మీరు మీరు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే ఇన్స్టాలో ఏదైనా ఒక రీల్స్ రెండు రీల్స్ చూడండి, రెండు రీల్స్లో మూడు దానికి నవ్వుకున్నారు అనుకో, రెండు బూతులే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా?
ఓకే.
అట్లానే అది అడల్ట్ అని నేను అనట్లేదు.
హ్మ్.
ఎక్కడో ఎవరో ఒక స్కిట్లో చేసినప్పుడు, రెండో స్కిట్లో చేసినప్పుడు, లేకపోతే ఒక స్కిట్టో, ఇప్పుడు దానికి అలా చెయ్యాలి తప్పదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక గే స్కిట్ ఉందనుకో, గే స్కిట్ ఉందని
ఓకే. హ్మ్. హ్మ్.
అదే చెయ్యాలి.
ఓకే.
గే చేసి అంటే నవ్వరు కదా, అర్థమవుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఏమంటానంటే ఎక్కడో ఒకటి అలా ఉంటుంది కానీ మొత్తం అట్లా లేదు,
అంటే ఇప్పుడు మీరన్నట్టు ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ అనుకోండి చూడకుండా ఆగిపోవచ్చు.
ఆగిపోవచ్చు
జబర్దస్త్‌ని సంవత్సరాల కొద్దీ అందరం టీవీ ముందు కూర్చొని చూడడం.
అని నేను అదే ఇప్పుడు చెప్తున్నా మీకు. నేను అంట నేను ఇప్పుడు అదే మీకు చెప్పి ఏం చెప్పాను, మొత్తం అది రాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా చూడండి, మీరు చెప్పండి పలానా స్కిట్లో మొత్తం అదే ఉందని చెప్పండి, అది ఉండదు.
ఓకే. హ్మ్.
ఆ పలానా స్కిట్లో ఎక్కడో ఒకటో రెండో, ఆ ఒకటి రెండు ప్రోమోలో వస్తాయి.
హ్మ్.
మీరు ఫుల్ ఎపిసోడ్ ఏ రోజైనా చూసారా?
ఓకే. మనం జస్ట్ సెపరేట్ సెపరేట్ ఎపిసోడ్సే చూస్తాం మేము.
నువ్వు చూస్తావు.
ఆ!
ఒక వంద మందిలో తొంభై మంది ప్రోమో వరకు చూస్తారు, వందలో తొంభై తొమ్మిది మంది ప్రోమో చూస్తారు.
ప్రోమో చూస్తారు ఫస్ట్. హ్మ్. ఓకే.
ఆ ప్రోమో చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఆ ఒక డైలాగు రెండు డైలాగులు చూసి ఫిక్స్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి పడిపోతే అక్కడ స్టాంపు, ఓహో ఇది.
ఓకే.